జాయింట్ యాక్షన్ కమిటీ అలాగే గిరిజన సంక్షేమ సంఘం అదేవిధంగా ఐబల్ జేఏసీ ఆధ్వర్యంలో అన్ని గిరిజన సంఘాలు కలిపి ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఇవాళ మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది మా ప్రధానమైన డిమాండ్ ఒకటే డిమాండ్ బంజారాలకు మంత్రివర్గంలో స్థానం పంపించాలి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడంలో బంజారాల పాత్ర చాలా కీలకమైనది ఇవాళ అరవై నాలుగు స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే సుమారు నలభై నాలుగు స్థానాల్లో బంజారాలు చాలా కీలకంగా ఓట్లు వేసినటువంటి కమ్యూనిటీ నలుగురు ఎమ్మెల్యేలు బంజారా కమ్యూనిటీ ఇచ్చి ఉన్నారు సీనియార్టీ పార్టీ విధేయతను చూసి ఎవరికో ఒకరికి అవకాశం ఇవ్వాలని గిరిజన సంఘాలు డిమాండ్ చేస్తుంది మేమేం గొంతెమ్మ కోరికలు అడుగుతలేం మేము పార్టీకి సాధ్యంగానే డిమాండ్ అడుగుతలేం మేము ఏదో పార్టీని అధికార పార్టీని ఇబ్బంది పెట్టాలని అడుగుతాం మేము కాంగ్రెస్ పార్టీతో ఉన్నాం కాంగ్రెస్ పార్టీతో ఉంటాం కానీ కాంగ్రెస్ పార్టీ మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం ఇందిరమ్మ అంటే బంజారాలకు రిజర్వేషన్ ఇచ్చిన ఒక మాత ఒక తల్లిగా భావించేటువంటి కమ్యూనిటీ ఒక రక్త సంబంధం ఉన్నట్టుగా కాంగ్రెస్ పార్టీతో మాకు సంబంధం లేదు కానీ వాళ్ళ బంజారాలను కాంగ్రెస్ పార్టీకి దూరం చేసే కుట్రలు కొంతమంది చేస్తూ ఉన్నారు ఆ విషయాలు సుస్పష్టంగా నిన్న మేము రాహుల్ గాంధీ గారు కేసీ వేణుగోపాల్ గారు మీనాక్షి నటరాజన్ గారు అలాగే అక్కడ ఉన్నటువంటి పవన్ కేరా గారు డికే శివకుమార్ గారు వివిధ పార్టీ నాయకులను మహేష్ కుమార్ గౌడ్ కలిసి కలిసినప్పుడు మాకు అర్థమైంది మా సమాజం నుంచి ఒక లీడర్షిప్ లేని తక్షణంగా ఒక సమాజంగా భూములు క్రియేట్ చేసి దయచేసి తప్పది మా సమాజం ఇవాళ తెలంగాణలో నిలబడ్డదంటే ఆ ఇందిరమ్మ వల్ల కాంగ్రెస్ పార్టీ వల్ల మేము మా అస్తిత్వం ఆత్మగౌరవం నిలబడ్డది ఆయన అదే పార్టీ సామాజిక న్యాయం కట్టుబడుల లేకుండా మాకు మంత్రివర్గంలో స్థానం చేయకుండా పోతే మాత్రం తెలంగాణలో బంజారా సమాజం కాంగ్రెస్ పార్టీకి దూరమయ్యే పరిస్థితి ఉంది ఇప్పటికే బీజేపీ బీఆర్ఎస్ బంజారా కేమిస్తలేదని కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేస్తా ఉన్నారు ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ మాకు అన్యాయం చేస్తే చరవేగితం పార్టీ నిలబడ్డ జాతి ఇవాళ బంజారా జాతి కానీ ఇలా బంజారా జాతికి న్యాయం చేయకపోతే రాబోయే కాలంలో బంజారా జాతి దూరమయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఆలోచన చేయాలి మాకు రాహుల్ గాంధీ గారు అన్నారు నేను ఖచ్చితంగా పార్టీ నాయకులతో చర్చించి కేసీ వేణుగోపాల్ అలాగే మీనాక్షి నటరాజన్ గారితో చర్చించి నిర్ణయం తీసుకుంటే సమాలోచన చేస్తామన్నారు కాబట్టి పార్టీ కట్టుబడి కాంగ్రెస్ పార్టీ రాబోయే కేబినెట్ స్థానం కల్పించాలని గిరిజన సంఘాలుగా డిమాండ్ చేస్తాం మూడో తారీఖు ఖచ్చితంగా మూడో తారీఖు రోజు బంజారా సమాజానికి స్థానం ఉంటుందని మేము ఆశిస్తున్నాం ఒకవేళ లేకపోతే బంజారా సమాజం నుంచి తీవ్రమైన పరిణామాలు రాబోయే కాలంలో పోరాటాలు వచ్చే అవకాశాలు అంటే ఎక్కువగా ఉన్నాయి ఇప్పటికే నిరసన కార్యక్రమాలకు దిగే పరిస్థితి చాలా మంది ఇప్పటికే ప్రతిపక్ష పార్టీల ముట్టడి అదే విధంగా వివిధ రకాల ముట్టడి చేస్తా ఉన్నారు మేము పార్టీతో ఉన్నాం పార్టీ విధేయతగా విధంగా విలుతు పత్రాలు ఇచ్చాము ఆ రాబోయే కాలంలో వివిధ రకాల నిరసన కార్యక్రమాలు కూడా చేపట్టే అవకాశాలు కనబడుతున్నాయి పార్టీకి బంజారా దూరమయ్యే పరిస్థితి కూడా కనబడుతుంది మీరు కాంగ్రెస్ నాయకులను కలిసినప్పుడు ఎవరి పేరైనా మీరు సూచించడం జరిగింది మేము పార్టీ కలిసినప్పుడు నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు దాంట్లో సీనియారిటీ లాయల్టీ పార్టీ విధేయతను చూసి ఇవ్వండి మా పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా ఒకసారి జడ్పీ చైర్మన్గా చేసి ఒకసారి ఓడిపోయి గత ఇరవై ఏడుగా యూత్ కాంగ్రెస్ పనిచేసిన బాల నాయకులు రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయి తర్వాత ఎమ్మెల్యేగా ఇలా డోర్లాకర్లో రెడ్డి నాయకులు ఓడించిన ఓడించిన చరిత్ర ఉన్న డాక్టర్ రామచంద్ర నాయక్ గారు అలాగే ముప్పై ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీ విజేతగా పనిచేసినటువంటి రామదాస్ నాయక్ గారు వైరాడ్ నుంచి ఎమ్మెల్యే ఉన్నారు అదేవిధంగా మారుకోటలో ఆ రోజు బలంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీని కూడా ఓడించి నిలబడ్డటువంటి శంకర్ నాయక్ ఓడించినటువంటి మురళీ నాయక్ గారు ఉన్నారు కొత్తగా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు అనేక మంది నాయకత్వం నాయకత్వం அண்ணா எவரிக்கம் வந்து வாரிக்கே வீரிகே பஞ்சாரம் சாச்சாரிக்கே அது தப்பா வேற தெரியும்